డాక్టర్ కదిరి కృష్ణ వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు శ్రీశైలం కుమార్.
సభ్యులు కౌన్సిల్ మండల్ నుంచి వచ్చినటువంటి బండ ప్రకాష్ ముదిరాజ్ అన్న గారికి, అదేవిధంగా అదే ఇంకోటి గౌరవ అధ్యక్షులు మా విశాల మహారాజు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. బేసికల్లీ కొన్ని తరాల నుంచి చూస్తూ ఉన్నాం, ఎన్నో నాకు గుర్తు తెలిసిన 15 ఏళ్ళు 20 ఏళ్ళ నుంచి కూడా ఎన్నో బీసీ ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. బీసీ ఉద్యమాలకు దానికి ఉద్యమ రూపాలు రచించుకుంటూ పోతూ ఉన్నాం. కానీ ఎప్పుడూ ఒకటి ఏదానికి దానికి ఉండేది ఒకటే ఒకటి, బీసీ రాజ్యాధికార వేదిక, బీసీ రాజ్యాధికారం రావాలనే పోస్టర్లు కట్టించి ఓ నలుగురు పిలుచుకొని మైకుల మీద పిలిపించుకొని మైకుల మీద దంచుకొని పోవడే ఉంది కానీ తప్ప బీసీలకు రాజ్యాధికారం వచ్చినటువంటి సందర్భం ఒక్కటి లేదు. ఏ ఏ పార్టీ ఓడు చూసినా కానీ ఓ రెడ్డోడో వెల్మోడో ఉంటాడు. ఇంతకుముందు వెల్మోడు పోయిండో, ఇప్పుడు రెడ్డోడు వచ్చిండు. మళ్ళీ ఇంకోడు వాళ్ళోడే అవుతాడు కానీ మళ్ళీ ఇంకోనికి అవకాశం ఇయ్యరు. ఇప్పుడు చెప్తా ఉంటారు, వాళ్ళే చెప్పుకుంటా ఉన్నారు మీ ఓ తర్వాత మీ ఓడు అని చెప్పేసి. నేను ఎందుకు అంటున్నంటే మా బీసీ కులంలో ఓ కమ్మరోడో కుమ్మరోడో ఓ సాకలోడో మంగలోడో రాజ్యంలో చేసేటటువంటి శాసనసభలో చేసేటటువంటి శాసనం మీద సంతకం ఉండాలని నేను కోరుతా ఉన్నాను. మన శాసనసభలో చేసేటటువంటి మా శాఖలోని సంతకం ఆ శాసనసభలో చేసేటటువంటి శాసనం మీద మా ఓని సంతకం ఉండేటట్టు కొట్లాడాలని కూడా కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇటువంటి చిన్న సభలతోటి రాజ్యాధికారం వస్తుందని నేను అనుకోను. ఎందుకంటే నేను చిన్నతనం నుంచి చూస్తా ఉన్నాను కాబట్టి ఇటువంటి ఉద్యమాలతోటి రాజ్యాధికారం రాదు. ఎందుకంటే ఒకానొక తెలంగాణ జెండా ఎగరేసిన రోజు కేసీఆర్ గారు చెప్పినారు ఒకరెవరు అని, అంటే ఏదో ఒక రోజు ప్రొఫెసర్ జయశంకర్ సార్ చెప్పిర్రు, ఈ రోజు అందరూ ఆంధ్ర సైడ్ అక్కడ సైడ్ ఉన్నారు, ఏదో ఒకసారి గీత గీసుకొని తెలంగాణ మాదిరాని పరిగీసి కొట్లాడే రోజు వస్తున్నాడు. అది వచ్చింది కాబట్టి తెలంగాణ వచ్చింది. అలాంటి ఉద్యమం వస్తే కానీ తప్ప మనకు బీసీకి అధికారం రాదు. మనం ఇదే డప్పులు కొట్టుడు కానో, చెప్పులు కుట్టుడు కానో, గొర్రు కాసుడు కానో, బర్రు కాసుడు కానో, ఇదే రెడ్లకు వెలుమలు మేము స్పీచీలు ఇస్తే సప్పట్లు కొట్టుడు కానో మాత్రమే ఉంటాము కానీ తప్ప అధికారం ఆషామాషిగా వస్తుందని కాదు, ఆషామాషిగా రాదు. ఆషామాషిగా రావాలంటే బరిదీసి కొట్లాడాలి, ప్రాణాలు తెగించేదాకా కొట్లాడే వరకు అందరూ కంకణ బద్దులై సమాజాన్ని చైతన్యం చేసితే బీసీకి అధికారం వస్తుందని నేను ఆశిస్తా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
Thank you తమ్ముడు.
అయితే ఆవేశం కన్నా ఆలోచన పనిచేయాలి. ఆధిపత్య కులాలు రెడ్లను వెలమను మనం దూషించాల్సిన అవసరం లేదు. వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళు ఎట్లయితే అధికారం కోసం ఆరాటపడుతున్నారో, పోరాటం చేస్తున్నారో, మనం కూడా అదే విధంగా మన ఓట్లు మనం వేసుకుంటే మనకు సులువుగా రాజ్యాధికారం వస్తుంది. పెద్ద కొట్లాటలు అవసరం లేదు. మన B.P MANDAL గారు ఏం చెప్పారంటే, యుద్ధం ఇప్పుడు మన మస్తిష్కంలో జరగాలి, మన బుర్రలలో జరగాలి, ఆలోచనల సంఘర్షణ జరగాలి, మన ఆలోచనలో మార్పు రావాలి. మన ఓట్లు మనం వేసుకునేటువంటి చాలా సులువు. దానికి ఖర్చు అయ్యేది లేదు, చెమట కారేది లేదు, రక్తం చిందేది లేదు. మూడు వైపులా దడి ఉంటుంది. చాటుకేసే ఓటు మనోళ్ళకి వేసుకుంటే మనకు రాజ్యాధికారం వస్తుంది, చాలా సులువు. మన అన్న బండా ప్రకాష్ అన్న రాజ్యసభ సభ్యుడిగా పనిచేసిండు. ఇప్పుడు ప్రస్తుతం.